రక్తాలు కాపకిలే.
అయ్యా
ఇదేం జాతి?
ఇది కూడా ఫ్లయరే అన్న.
ఇదేం జాతి?
ఇది కూడా ఫ్లయరే అన్న.
ఏం జాతి ఇది?
ఇది ఫ్లయర్ అన్న. ఇది
ఇది ఎక్కడిది?
ఇది తమిళనాడు నుంచి తెప్పించాం.
ఆహా. ఇదేం జాతి?
ఇది మెట్టవాటం అన్న. కక్కెర రంగు విషయానికి వస్తే.
ఇది ఎక్కడిది?
ఇది తూర్పు సైడ్ది, గోదావరి అటు.
నువ్వు లేకుండా ఉంటుంది అది.
నూనె నూనె మిల్లు పెట్టమని చెప్పి.
నూనె మిల్లు.
ఆ జాతి పేరేంది?
మెట్టవాటం భీమవరం.
ఇదేం జాతి?
ఇది కాకి పెట్టమారన్న. ఇది
కాకి పెట్టమారు. ఇదేం జాతి?
ఇది ఫ్లయర్ అన్న. అసలీ జాతి కోడి.
పేరు?
పేరు ఇది అబ్రాస్ కిందకు వస్తుంది అన్న.
ఎంత పడుద్ది? ఎంత ఉంటుంది అది?
ఇది
నిలబెట్టి నువ్వు పక్కరా.
ఉండదు.
ఆహా, హతాని అన్నా సోచే.
ఆ? వడ్లు వేయచ్చా?
వడ్లే నా. ఏమైనా డిసీజు ఏమైనా ఇదైతే ఓబి కల్లో వీడియో.
అద్దంకి.
ఏం జాతి ఇది?
నా ఇది విడికాళ్ళు, అసలీ జాతికి చెందిన కోడి.
అన్న.
మేతకి ఎంత ఖర్చు అవుతుంది నెలకి?
क्या क्या यहाँ से काट लेते हो, यहाँ अच्छे जरा.
ఉమ్, ఉమ్.
आगे
వాడు మళ్ళీ ఏం వీడియోలు పెట్టలా దీని గురించి.
వైట్ వీడియోలు పెడితే వెళ్ళిపోద్ది.
రెండు తీసుకుంటావా?
ఒకటో తీసుకో.
ఇదే కదా
ఇదేం చేస్తుంది?
తమిళనాడు.
తమిళనాడుదా?